హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ శంకుపూల మొక్క చూస్తున్నారు కదా, ఎంత బాగా పూసిందో. శంకుపూల మొక్క ఇంత బాగా పూయాలి అని అంటే మనం మేజర్గా కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి అనేది ఒక చిన్న వీడియో అయితే నేను ఇంతకు ముందే చేశాను. అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ఫుల్ వీడియో అండి. నెక్స్ట్ అంద అన్నో ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఈ శంకుపూల మొక్కనైతే అందరూ ప్రతి ఒక్కరూ పాట్లలో ఖచ్చితంగా పెంచుకోవాలండి. అట్లీస్ట్ ఒక రెండు మూడు శంకుపూలు మన మొక్కకి పువ్వులు పూసినా మనము వాటి టీ తాగడం ద్వారా ఎన్నో అంటే ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయి. మన బాడీకి ఎంతగానో మంచి చేసే ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ శంకుపూలు ఇంత బాగా పూయాలి అంటే మనము ఖచ్చితంగా ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒక fertilizer అయితే ఇస్తూ ఉండాలండి. అందులో భాగంగా నేనైతే ఈసారి ఏం fertilizer ఇస్తాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనము పాట్లలో పెట్టిన మొక్కలకైతే వాటర్ ప్రాపర్గా ఇచ్చుకుంటూ మంచి సన్లైట్ ఉండి మనం మంచిగా ట్వంటీ డేస్కి ఒకసారి పో ఫెర్టిలైజర్స్ అట్లా ఇస్తూ ఉంటే ఖచ్చితంగా పువ్వులైతే మంచిగా పూస్తాయండి. చాలా పెద్ద సైజులో పువ్వులు పూయాలంటే మొక్కలకి మంచి న్యూట్రియంట్స్ అనేది మొక్కలకి అందాలి. తద్వారా మొక్కలైతే చాలా మంచిగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా నేను ఈ వారము నేను ఈ ఈ శంకుపూల మొక్కకి ఇచ్చే fertilizer వచ్చేసి కాల్చిన వేరుశెనక్కాయల పొట్టండి. ఇది వేరుశెనక్కాయ పొట్టును కాల్చి, ఇదే ఇవ్వాలని ఏం లేదు, బొగ్గు ఉంటుంది కదా, బొగ్గు ఇచ్చినా పర్వాలేదు, లేదు ఎండుగడ్డి కాల్చి ఇచ్చినా పర్వాలేదు. అట్లా మన దగ్గర ఏది మనము కాలుస్తామో అట్లాంటివి ఏవి ఇచ్చుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ నా దగ్గర పల్లికాయ పొట్టు అయితే ఎక్కువగా ఉంది. నేను మా అమ్మ వాళ్ళు పల్లికాయలు పండిస్తారు వేరుశెనక్కాయ. నేను ఒక బస్తా అయితే తెచ్చుకున్నానండి. ఎప్పటికప్పుడు నేను వేరుశెనక్కాయ గింజలు ఒలుచుకుంటూ నేను వాడుకుంటాను. ఆ పొట్టునంతా నేను ఈ విధంగా కాల్చి మొక్కలకైతే ఇస్తూ ఉంటానండి. దీనివల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయి మొక్కలకైతే. ఈ కాల్చిన వేరుశెనక్కాయల పొట్టు వల్ల మొక్కలకి కావలసిన కార్బన్ అనేది బాగా అందుతుంది. నెక్స్ట్ ఇది వాటర్ని ఎక్కువగా స్టోర్ చేసుకొని దానికి మొక్కకి ఎప్పుడైతే వాటర్ క్వాంటిటీ అవసరమవుతుందో, వాటర్ అట్లా అవసరమవుతుందో అప్పుడు ఇది స్లోగా ఈ బొగ్గు అనేది రిలీజ్ చేస్తుందండి. అది మెయిన్ యూజ్ అండి ఈ charcoal వల్ల. తర్వాత ఈ కాల్చిన వేరుశెనక్కాయల పొట్టు వల్ల అట్లాంటిది మెయిన్ యూజ్. నెక్స్ట్ ఇంకో చాలా వీడియోస్లో చెప్పినట్టుగానే మనం ఇంతకు ముందు పూసిన పువ్వులు ఏమైనా ఉంటే తెంపేయాలి, లేదంటే అవి కాయలుగా కన్వర్ట్ అయ్యి మొక్క యొక్క బలాన్నంతా వాటిని గింజలుగా మారడానికే తీసుకుంటుంది. సో ఎప్పటికప్పుడు పూసిన పువ్వులను అయితే తెంపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మనం ఒకరోజు మర్చిపోయి పువ్వులను తెంపకపోయినా కానీ ఆ పువ్వులను అయితే ఎప్పటికప్పుడు తెంపుతూ ఉండాలండి. నెక్స్ట్ ఈ కాల్చిన వేరుశెనక్కాయల పొట్టు అనేది మనము ట్వంటీ డేస్కి ఒక్కసారి ఇస్తే బాగుంటుందండి. ఉంటే ట్వంటీ డేస్కి ఇవ్వండి, లేదంటే వన్ మంత్కి కానీ వన్ అండ్ హాఫ్ మంత్కి ఒక్కసారి ఇస్తే పువ్వులు అయితే బాగా పూసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అనేది క్లైంబర్స్, క్రీపర్స్ ఇలా పాకుతూ ఉండే మొక్కలు కాబట్టి వీటికి సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరం అండి. మనము ఖచ్చితంగా ఒక కట్టను కానీ రాడును కానీ వీటికి సపోర్ట్గా ఇస్తేనే మొక్కలు దాన్ని సపోర్ట్గా తీసుకొని బాగా పెరుగుతాయి. మీరు సపోర్ట్ ఇచ్చి చూడండి, నార్మల్గా చూడండి, సపోర్ట్ ఇచ్చిన మొక్క చాలా బాగా పెరుగుతుంది నార్మల్ మొక్క కంటే కూడా. ఈ విధంగా మనము ఇంకా నెక్స్ట్ వచ్చేసి సన్లైట్ కూడా ఉండేలాగా చూసుకోండి. వాటరు డ్రై అయినప్పుడు వాటర్ ఇస్తూ ఉండండి. ఈ విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, శంకు పూలు బాగా పూసే అవకాశం అయితే ఉంటుందండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. ఈ శంకుపూల మొక్కల గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను, బాయ్, thank you.